స్వాతంత్ర నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ముఖ్యంగా పార్టీ సెక్రీస్కి మన మీడియా మిత్రులకి అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం అదేవిధంగా తరచుగా ఈ మధ్యకాలంలో కోనసీమను బేసేసుకొని పర్యావరణం చాలా నష్టపోతుంది విపరీతమైనటువంటి కాలుష్యంతో అక్కడ ప్రజలు కొట్టుమిట్టాడుతారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వార్థ ప్రయోజనాల కోసం అక్కడ భూగర్భ జలాల్లో విపరీతమైనటువంటి త్రమకాలు చేస్తున్నారు అంతకుముందు ఆ పాసన్నపూడి బ్లౌట్ పేరు చెప్పి ఒక ప్రాంతం ప్రాంతం అంతా చాలా ఆ తర్వాత నగరంలోని చాలా మరణాలు జరిగినాయి అనేక మంది ఆ అమాయకులు కాలిపోయారు ఇదంతా కూడా కేజీబేసన్ లో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారుల స్వలాభం కోసం అక్కడ జరుగుతున్నటువంటి ఒక ప్రైవేట్ మాఫియా ఈ తరహా నేరాలకు అన్నిటికీ ప్రోత్సహిస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా కూడా ఘోరమైనటువంటి బ్లౌడ్ జరిగింది దీని మీద ఎంత ఘోరమైనటువంటి అన్యాయమైనటువంటి విషయాలంటే ఇక్కడి నుంచి బంగారం పట్టిపోతున్నారు ఇక్కడి నుంచి బంగారం పట్టిపోతూ కనీసం కోనసీమ ప్రాంతానికి ఏ విధమైనటువంటి మేలు చేయడం లేదు కోనసీమలో ఆ ప్రజానీకం కోసం కానీ ఆ ప్రాంత అభివృద్ధి కోసం కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కనీసం దృష్టి సారిస్తలేదు ఏదైనా ప్రమాదాలు జరిగితే ఢిల్లీ నుంచి గుజరాత్ నుంచి అక్కడి నుంచి ఎక్స్పర్ట్స్ తెప్పిస్తున్నారు ఏ రాజమండ్రిలో ఆఫీస్ పెట్టడానికి ఇబ్బంది ఉంది కార్పొరేట్ ఆఫీసు ఇక్కడ చెన్నైలో ఉంది ఇక్కడ ఎయిర్వేస్ కనెక్టివిటీ ఉంది ఎయిర్పోర్ట్ ఉంది అలాగే రైల్వే కనెక్టివిటీ ఉంది అలాగే రోడ్డు కనెక్టివిటీ ఉంది ఇక్కడ గొప్ప కార్పొరేషన్ స్థాయిలో ఉన్నటువంటి రాజమండ్రి ఏదో ఒక పల్లెటూరులో ఉన్నట్టు మిగతా ఇంజనీరింగ్ టెక్నాలజీ తెలిసినటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా ఈ సోకాళ్లు ఈ ఓఎన్జిసి టెక్నీషియన్స్ కానీ రాజమండ్రిలో ఉండడానికి ఇబ్బంది ఉంది చెన్నైలో ఆఫీస్ పెట్టుకొని ఈ ప్రాంతాన్ని ఘోరంగా అభివృద్ధిలో నేను ఘోరమైనటువంటి పరిస్థితులు తృక్కేస్తున్నాను ఇక్కడ జలకట్టలేనటువంటి సంపద ఈ ప్రాంతం నుంచి పట్టిపోతున్నాను ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం కృషి చేస్తారో అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఇక్కడ ఉంటే ఈ చుట్టుపక్కల ఒక ప్రభుత్వ రంగ కార్యాలయం ఉన్న చుట్టుపక్కల అనేక రకాలుగా వాల్యూ పెరుగుద్ది ల్యాండ్ వాల్యూ పెరుగుద్ది అలాగే చిన్న చిన్న బిజినెస్లో రొటేట్ అవుతాయి ఇవేమీ ఆలోచిస్తలేదు ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి గొప్ప వాల్యుబుల్లో సోర్సెస్ ఉన్నటువంటిది అపార కనిజ సంపద ఉన్నటువంటి ఈ ప్రాంతానికి తీవ్రంగా అన్యాయం జరుగుతుంది ఈ ప్రాంతాల నుంచి కనీసం సమర్థవంతమైనటువంటి ఒక్క నేత లేడు ప్రైవేట్ మాఫియాకి ఈ ఆయిల్ మాఫియాకి ఈ గ్యాస్ తరలించిపోతున్నటువంటి ఈ మాఫియాకి ప్రజలు చేయడానికే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటేరియన్ కానీ అలాగే అసెంబ్లీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు చోదించి చూస్తున్నారు కేవలం వాళ్ళు అవినీతి ముడుపులు తీసుకుంటూ ఈ రాష్ట్ర ఈ ఈ ప్రాంతానికి ఈ ప్రాంత ప్రజానీకానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు కొంతమంది సిగ్గు లేకుండా పార్లమెంట్గా పార్లమెంటేరియన్గా ఉన్నప్పుడు అలాగే శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు కనీసం ఎన్నడూ కూడా వాళ్ళు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఏ రోజు కూడా నా ప్రాంత పరిస్థితి ఏంటి ఇక్కడ నుంచి కోట్లాది రూపాయలు సంపదను పట్టుకుపోతున్నారు నా ప్రాంతానికి ఏం చేశారు అదే విధంగా ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధమైన హక్కు మనకి ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ ఆ లాభాల్లో వాటా కేంద్ర ప్రభుత్వం ఆ రోజు మనకి హామీ ఇచ్చింది అంటే యాభై శాతం వాట దేనికి ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఇచ్చింది మరి ఈ రోజు వరకు కనీసం ఒక రూపాయి ఇవ్వలేదు మరి దీని నిమిత్తం చట్టబద్ధమైన నాకును కూడా అడిగేటువంటి దమ్మున్నటువంటి నేత ఈ రెండు రాజకీయ పార్టీల్లోనూ లేరు ఈ రెండు పార్టీలు కూడా కేవలం చక్కభజన చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏదో తూతూ మంత్రంగా ప్రకటనలు జారీ చేస్తూ ప్రజలను పెట్టడం తప్ప ప్రజల కోసం కానీ ఈ ప్రాంత ప్రజల భవిష్యత్తు కోసం కానీ ఎవరు ఆలోచిస్తలేరు రాజకీయ రాజకీయం ఉనికి చాటుకోవడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు పోతున్నారు అసలు మన రాష్ట్రం పరిస్థితి కొన్నాళ్ళకి కోనసీమ కనబడేటటువంటి పరిస్థితి ఉండదు ఒకప్పుడు ఈ సినిమా ఏదో కళేజ సినిమా ఏదో ఉంది ఆ కలేజ సినిమాలో ప్రకాష్ రాజు అనే వ్యక్తి మొత్తం భారీ అనే ఒక దేశ ఒక గ్రామాన్ని మొత్తం తుడిచేద్దామనే ఉద్దేశంతో అక్కడ లేనిపోయినటువంటి ఒక విషవాయువుల్ని సృష్టిస్తుంటారు సినిమా కన్నా ప్రమాదకరంగా ఉంది ఇక్కడ కోనసీమ అంటే ఈ ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి ప్రదేశం ఈ కేరళాలు ఎన్ని పనిచేయవు టూరిజంగా ఎంతో అభివృద్ధి చెందేటటువంటి ఈ ప్రాంతం అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సముద్ర జలాలు ఉన్నాయి మన గోదావరి జలాలు ఉన్నాయి అలా అగ్రికల్చర్ ఉందే అలా మూలంత డెవలప్మెంట్ అంతా కూడా ఇక్కడ ప్రకృతి ఇచ్చినటువంటి వరం ఈ ప్రాంతానికి దీనికోసం ఒక్కడ వాడి లేడు వాడి లేడు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి నాయకుడు అనాదిగా ఈ రోజు కాదు ఎన్నాళ్ళ నుంచో కానీ నా రాష్ట్రం కోసం చట్టసభల్లో ప్రశ్నించేటటువంటి ఒక ప్రజాప్రతినిధి కావాలి అలాగే ఈ జిల్లాల నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి గోదావరి జిల్లాల నుంచి నా రాష్ట్రం నా జిల్లాల నుంచి ఇంత పట్టుకుపోతున్నావు నా జిల్లా పరిస్థితి ఏంటి అని అడిగేటటువంటి నాయకుడు కావాలి ప్రజల్లో ఈ తరహా ఓ చైతన్యాన్ని ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది సరి ఖచ్చితంగా ఏ నేతలకి బుద్ధి చెప్తాం అలాగే కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ అంటే సుమారు ఈరోజు నాకు తెలిసి ఒక యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆ తూర్పుగోదావరి జిల్లా కేజీ బేసర్ నుంచి ఆంధ్రప్రదేశ్కి బకాయి ఉంది అంటే యాభై వేల కోట్ల రూపాయలు అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉంటుందండి మనకి అప్పులేంటండి అప్పులు చేస్తూ అభివృద్ధి అని చెప్పుకోవడానికి ఈ నేతలకు సిగ్గులేదు ప్రజలు మబ్బి పెడుతున్నారు ఖచ్చితంగా భావితరాల భవిష్యత్తుని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ సంపన్న రాష్ట్రాన్ని నిరూపించడానికి సిద్ధంగా ఉంది అదేవిధంగా మేము ఎన్నాళ్ళ నుంచి చెప్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకే అనేక సందర్భాల్లో మేము లెటర్లు రాసాం ఏమంటే మా ప్రాంత ఆంధ్రప్రదేశ్కి రెండు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ని సరఫరా చేయమని చెప్పాం ఈ రోజుకి అలాగే ఎక్కడి నుంచి పట్టిపోతున్నారు గ్యాస్ గుజరాత్ అలాగే కొన్ని కొన్ని రాజకీయ అవసరాలు రాజస్థాన్ ఆ ప్రాంతాల్లో ఉచిత గ్యాస్ అని చెప్పి అక్కడ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెడుతున్నారు ముడిచోరకు ఏమో మనదే అక్కడ ఉచితంగా ఇస్తున్నారు రాయితీలు ఇస్తున్నారు నా ప్రాంత ప్రజలకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రధానికానికి కుటుంబాలకి రెండు వందల రూపాయలు గ్యాస్ సరఫరా చేయడానికి ఇబ్బంది ఏముంది మేము అడుక్కుంటా లేదు మా గ్యాస్ నువ్వు బతుకుతున్నావు కొన్ని రాష్ట్రాలు బతుకుతున్నాయి మాకు మాకు బాధ లేదు కొన్ని రాష్ట్రాలు ఎన్నో లా లాభాలు పొందుతున్నాయి మాకు రెండు వందల రూపాయలు ఇవ్వమంటున్నావు ఉచితంగా ఫ్రీగా ఇవ్వమంటారు లేదు కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లోని ప్రధానంగా ఈ ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి విప్లవత్మైన తిరుగుబాటు వస్తుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది और ना कुछ करते हैं आईना को गांधी गांधी बाबू चलते हैं रोटी पुष्पा डंगरा बाबू जयजन ने समझी गांधी गांधी जैसा ना यस फैन इसको ये करम मात्रे ले फोन जैसे आईना का वाला चेंज जैसा बाबू जयना विनय रेसम ये गए सर समय अपना नाम रेवोल्यूशन ग्रुप को चेंज किया ना ना ने